జీవితంలో నిరాశ నిస్పృహ వచ్చేది, లేదా ఒక్కొక్కసారి తెలియని డిప్రెషన్లో పోవడానికి కారణం ఏంటంటే అనుకోని ఎక్స్పెక్టేషన్స్. రమేష్ గారు ఎట్లా మాట్లాడతారో, అప్పుడు వచ్చారు ఇట్లా వచ్చారంటే మీరు ఏదో కొంత ఊహించుకుంటుంటారు. ఆ ఊహించుకున్నప్పుడు ఏం మాట్లాడేమో అనేది ఏంటంటే ఇలా కాకుండా పాత దాని గతం మీదే ఉంటుంటారు, వర్తమానంలో ఉండకుండా భవిష్యత్తు గురించి ఏదో ఊహించుకోవడంలో ఏంటంటే ఆ కన్ఫ్లిక్షన్లో డెఫినెట్గా ఏంటంటే మనకి అనుకున్న విషయం ఏంటంటే మెదడులోకి వెళ్ళక సమయాన్ని వృధా చేశారేమో అని చెప్పి ఫీలింగ్ మీకు వస్తుంది, సమయాన్ని వృధా చేసుకుని వచ్చామా అని చెప్పి ఫీలింగ్ మాకు వస్తుంది. కాబట్టి కాస్త వర్తమానంలో ఉండే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఈరోజు వివేకానందుడి జయంతి కాస్త ఆలస్యంగా జరుపుకున్నా మనకేం పర్వాలేదు. అట్లాంటి వాళ్ళ యొక్క జయంతులు ఎప్పుడు జరుపుకున్నా అది జయంతి. అది ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే రకరకాల ఆలోచన, ఈ ప్రాంగణం చూస్తుంటే ఒక అద్భుతమైన ప్రాంగణం ఇది. అలాగే మా తిరుమలరావు గారు చెప్పిన ఆవేదనలో కూడా ఏంటంటే రకరకాల ఫ్యాక్టర్స్, దానికి మూర్తి గారు కూడా క్లారిఫికేషన్ ఇచ్చారు. ఈరోజు ఒక విద్యా విధానమేనే కాదు, మనిషి తన విజ్ఞానంతో బాగా అభివృద్ధి చెందిన తర్వాత ఎక్కడికెక్కడికో వెళ్ళాలి అని చెప్పి ఆ ప్రయత్నం చేస్తున్నాడు. అదే చైనీస్ సామెత ఒకటి ఉంది, మనిషి తన విజ్ఞానంతో ఆకాశంలో పక్షిలాగా ఎగరడం నేర్చుకున్నాడు, చేపలాగా నీటిలో ఈదడం నేర్చుకున్నాడు, కానీ మనిషిలాగా ఈ భూమి మీద నడవడం మర్చిపోతున్నాడని. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈ చక్రం అనేది కనిపెట్టిన తర్వాత ఆ చక్రం దగ్గర నుంచి రెవల్యూషన్ అంతా వచ్చింది. ఆ రెవల్యూషన్ వచ్చిందంటే ప్రో డెవలప్మెంట్ అంతా వచ్చింది. ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ వచ్చిన తర్వాత ఆ స్పీడ్ మరీ పెరిగింది. ఈ కోవిడ్ వచ్చిన తర్వాత అది ఒక విధంగా మంచి అయింది, ఒక విధంగా చెడ్డ అయింది. మంచి ఏంటంటే భౌతిక సుఖాల కోసం పరిగెట్టే వాళ్ళంతా ఏ క్షణంలో చచ్చిపోతామో ఇదంతా కాదు, శాశ్వతంగా కొన్ని కొన్ని మంచి పనులు చేసి ఉండాలి అని చెప్పి కొంతమంది ఆ టైంలో ఆలోచన చేసి కాస్త సేవా లైన్లో కొంతమంది వచ్చారు. కొన్ని కొన్ని విషయాల్లో ఎస్పెషల్లీ చెప్పాలంటే ఈ స్కూల్ ఎడ్యుకేషన్ నుండి విద్యార్థుల్లో నుండి కోవిడ్ వచ్చిన తర్వాత అది చాలా భయంకరంగా దాన్ని విద్యార్థుల మీద తల్లిదండ్రుల మీద దాని ప్రభావం చూపిస్తుంది. అది ఎందుకంటే ఆ రోజుల్లో కోవిడ్ టైంలో ఆన్లైన్ కోసం ఆండ్రాయిడ్ వాడమన్నారు. ఇప్పుడు ఆండ్రాయిడ్ లేకపోతే జీవితం లేదన్న విధంగా విద్యార్థులు తగలబడిపోతున్నారు. పోనీ వాళ్ళని మందలిందామని చెప్పి అనుకుంటే ప్రైవేట్ విద్యా సంస్థల్లోనే ఆ ఆ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు వచ్చి హడావిడి చేస్తుంటే ఇట్లాంటి జిల్లా పరిషత్ స్కూల్లో ఎంత ఇబ్బంది పడతారో మాకు తెలుసు ఆ బాధ. పిల్లవాళ్ళని కొట్టకూడదు, తిట్టకూడదు, కానీ విద్యలు వచ్చేది, ర్యాంకులు వచ్చేది. అది ఈ రోజుల్లో ఉండే విద్యా విధానంలో ఉండే తల్లిదండ్రుల యొక్క పాత్ర. ఇది ఇక్కడ నేను పిల్లలను నేను నిందించను, ఎందుకంటే వాళ్ళ కన్న తల్లిదండ్రులను నేను నిందిస్తాను. ఎందుకంటే మహాత్మా గాంధీ చాలా సందర్భాల్లో చెప్తుంటాడు, చిన్నపిల్లలు కొత్త కుండలతో సమానం, దాంట్లో పాలు పోస్తే పాలకుండ అవుతుంది, కళ్ళు పోస్తే కళ్ళు కుండ అవుతుంది అని.
ఈ రోజుల్లో మనం ఏంటంటే చెల్లూరులో జిల్లా పరిషత్ స్కూల్లో జాయిన్ చేస్తే ఏమొస్తుంది మనకి, ఎక్కడో ఒక కార్పొరేట్ కాలేజీలోనో ఒక కార్పొరేట్ స్కూల్లోనో జాయిన్ చేద్దామని చెప్పి ఆరులు చాచి అక్కడికి వెళ్ళి ఆ పిల్లవాడికి ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా ఆ కార్పొరేట్ స్కూల్లోనే జాయిన్ చేస్తున్నారు తప్ప ఆ అమ్మ నాన్న కనీస ఆలోచన ఏం చేయట్లేదంటే ఇక్కడ డిఎస్సిలో క్వాలిఫై కాని వాళ్ళంతా కూడా కార్పొరేట్ కళాశాలలో ఉంటే అక్కడ పాస్ అయిన వాళ్ళంతా జిల్లా పరిషత్ స్కూల్లో పాఠాలు చెప్తున్నారు. అంటే మెరిట్ టీచర్స్ అంతా కూడా ఎక్కడ ఉంటుంటే ఫెయిల్ అయిన వాళ్ళంతా అక్కడ ఉంటున్నారు. అయినా పిల్లల్ని అక్కడ జాయిన్ చేయడానికి చూస్తున్నారు. ఎందుకంటే చెరుకు ఆ చెరుకు రసం తీసే మిషన్ ఉంటుంది చూడండి, ఆ మిషన్లో చెరుకు పెట్టి ఒకసారి మడత పెట్టిన తర్వాత మళ్ళీ మడత పెట్టి మళ్ళీ తీస్తాడు, మళ్ళీ మడత పెట్టి మళ్ళీ తీస్తాడు. ఆ విధంగా ఏంటంటే కుర్రవాడు ఏమైపోయినా పర్వాలేదు, మా వాడికి ఆ రసం వచ్చినట్టుగానే ర్యాంక్ రావాలి, అమెరికా వెళ్ళిపోవాలి, ఆస్ట్రేలియా వెళ్ళిపోవాలని చెప్పి ఒక ఆలోచనతో ఆ పిల్లవాళ్ళు తల్లిదండ్రులు చేసే పొరపాటు ప్రాథమికంగా తప్పది.